అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. మా సారు చిన్నప్పుడు ఒక మాట అనేవాడు, అరచేతిలో స్వర్గం చూపించి వెళ్తాడరా అని చెప్పి ఒక ఆయన గురించి మాట్లాడారు. అంటే ఒక ఆయన కోచింగ్ సెంటర్ గురించి వచ్చాడు. ఆయన చాలా బాగా చెప్పాడు. ఆయన ఎక్కువ నమ్మొద్దు, ఆయన అరచేతిలో స్వర్గం చూపించేసి వెళ్ళిపోతాడు అని చెప్పేసి నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు చెప్పాడు. అదే మాట నాకు ఇప్పుడు అన్వయం అవుతున్నట్టు ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఏఐ సిటీ, ఫ్యూచర్ సిటీ అని చెప్పేసి ఇక్కడ స్వర్గం చూపిస్తూ ఉంటారు. చూస్తేనేమో కంపెనీలకేమో 99 పైసలకి భూమి లీజుకి ఇస్తారు. నెక్స్ట్ వేరే వాళ్ళకి 3,000 కోట్ల విలువైన భూమిని కూడా అది కూడా 99 పైసలకి వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళ క్యాపిటల్, వాళ్ళ నెట్ స్ట్రెంత్ ఎంత అని చూస్తే 10 లక్షలు కూడా ఉండదు. ఓకేనా? వీటన్నిటి గురించి కూడా గత వారం రోజులుగా చర్చ నడుస్తూనే ఉంది. మనం మాట్లాడలేదు, ఎందుకంటే అందరూ మాట్లాడుతున్నారు కదా, జనరలైజ్గా మనం ఇంకేదైనా తెలియని విషయాలు చెప్దాం అని చెప్పేసి ఆ పనిలో నేనున్నా. అయితే ఇప్పుడు టీడీపీ పట్టాభి అంట, ఆయన ఏదో కొంచెం మైకులు ముందు పెట్టేసరికి ఏదో మాట్లాడుతున్నారు. ఆయన టీడీపీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు. ఆయన మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, హరీష్ రావు గారు కూడా మాట్లాడతారు. ఓకేనా? ఆ కంపెనీ గురించి ఫస్ట్ ఆయన మాట్లాడిద్దాం. అసలు ఎంత అవివేకంగా మాట్లాడతారో చూడండి, దాని తర్వాత మనం మాట్లాడదాం. ఓకేనా? మాట్లాడండి పట్టాభి గారు.
Ursa Clusters Private Limited, Ursa Cluster USA entity అయినటువంటి యుఎస్ఏ కంపెనీ అయినటువంటి Indian subsidiary Ursa Clusters Private Limited వారు మన రాష్ట్రంలో వాళ్ళు దాదాపుగా 5,196 కోట్ల రూపాయల పెట్టుబడి, 2,500 మందికి ఉపాధి కల్పించడం కోసం అక్కడ ఒక డేటా సెంటర్ ని, IT office ని నెలకొల్పడానికి వారు ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇస్తే 2,500 మందికి ఉపాధి దొరుకుతుంది. దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు, 5,200 కోట్ల రూపాయల పెట్టుబడి మన రాష్ట్రానికి వస్తున్నటువంటి సందర్భంలో వారికి భూ కేటాయింపులు చేస్తే డేటా సెంటర్ కి 56.36 ఎకరాలు, IT space కి 3.5 ఎకరాలు భూ కేటాయింపులు చేస్తే దానిపైన విషం కక్కుతా ఉన్నారు. ఉర్సాకు ఊరికే ఊరు పేరు లేని ఉర్సాకు విశాఖలో అత్యంత కారు చౌకగా ఎకరం 99 పైసలకే. ఎవడు చెప్పాడా మీకు? ఇవాళ అడుగుతా ఉన్న ఈ దిక్కుమాలిన పత్రిక, ఈ పత్రికలో తప్పుడు రాతలు రాయిస్తున్నటువంటి జగన్ రెడ్డి, అతని దొంగల దోపిడీ ముఠ, ఫేక్ ముఠ, వారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఉర్సా కంపెనీకి 99 పైసలకే ఎకరాన్ని మేము కట్టబెట్టాం అని ప్రూవ్ చేయడానికి మీ దగ్గర ఉన్నటువంటి కాగితం ఏంటి? దేని ఆధారంగా మీరు ఈ తప్పుడు రాతలు రాస్తా ఉన్నారు?
ఓకే
ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు. రాష్ట్రానికి వస్తున్నటువంటి పెట్టుబడులను అడ్డుకునే ప్రయత్నం చేస్తా
ఓకే, చూసారు కదా ఏం. సరే మీరు చెప్పండి పట్టాభి గారు, ఓకేనా? దానికి రిలీజ్ చేసిన జియో మీరు ప్రవేశపెట్టండి. లేదు మేము వాళ్ళకి ఇంతకు ఇవ్వలేదు, ఇంతకు ఇచ్చామని చెప్పండి. 99 పైసలకి ఇవ్వలేదు, ఇంతకి ఇచ్చాము, ఇంతకి ఇచ్చాము, ఇన్ని వేల కోట్లకి ఇచ్చాము, అన్ని వందల కోట్లకి భూమి ఇచ్చాము అని చెప్పేసి చెప్పండి. రిలీజ్ చేయండి బయటికి. ఎందుకు ప్రవేశపెట్టట్లేదు మీరు? మీరు చెప్పొచ్చు కదా, ప్రభుత్వంలో ఉంది మీరే, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇస్తాడు జియో? విషపత్రికలు అంట. విషపత్రికల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆంధ్రజ్యోతి, ఈనాడు మరి గతంలో ఎన్ని రాసినాయో అందరికీ తెలియదా? అప్పుల గురించి, రాష్ట్రం గురించి, మద్యం కుంభకోణం గురించి ఇప్పుడే రాస్తున్నాయో తెలీదా?
దాని గురించి హరీష్ రావు గారు కూడా మాట్లాడతారు చూడండి.
కాబట్టి అంటున్నా, మొన్న దావోస్ భారీగానే పెట్టుబడులు తీసుకొచ్చినట్టున్నారు, ఒక 70,000 కోట్ల వరకు. అందులో ఉర్సా అనే ఒక కంపెనీతో కూడా ఒప్పందం చేసుకున్నారు, మీరు వినే ఉంటారు.
ఏమైనా ఉర్సా సంగతి నిన్న మొన్న మనం చూస్తున్నాం.
దాదాపు 5,000 కోట్లకు ఒప్పందం చేసుకున్నారు.
అసలు ఆ కంపెనీ ఏంది, అది ఎప్పుడు పెట్టినరు, దాని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత, ఎవరైనా చూస్తే నవ్వుతా ఉన్నారు. అలాంటి కంపెనీకి ఆ భూములు ఇవ్వడం ఏంది, అసలు ఆ కంపెనీతో అగ్రిమెంట్ ఏంటి? ఇంకోటి చాలా విషయాలు కూడా మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి. మేఘా కృష్ణారెడ్డి గారు జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డికి రోడ్ అవతల ఆయన ఉంటాడు, రోడ్డు అవతల ఈయన ఉంటాడు. ఈ ఇద్దరు దావోస్లో పోయి అగ్రిమెంట్ చేసుకునేందుకండి, ఇక్కడనే జూబ్లీ హిల్స్లో పక్క పక్క ఇంట్లో ఉంటారు.
ఇక్కడే చేసుకోవచ్చా?
ఇదంతా.
అది ఆయనది చూసిన తర్వాత జ్ఞానోదయం అయితే మీకు లేదు. మన పట్టాభి ఇంకా మాట్లాడతాడు, మాట్లాడమ్మా.
2019-24 మధ్య మనందరం చూసాం ఏ రకంగా పైసా పెట్టుబడి రాష్ట్రానికి తీసుకురాకపోగా ఉన్నటువంటి కంపెనీల్ని ఏ రకంగా వెనక్కి తరిమేశాడో, తన జే ట్యాక్స్ దెబ్బకి ఎన్ని కంపెనీలు రాష్ట్రం విడిచి తిరిగి వెళ్లిపోయాయో అవన్నీ కూడా మనం చూసాం. ప్రజలందరూ కూడా అవి గమనించే జగన్మోహన్ రెడ్డిని చావు దెబ్బ కొట్టారు. అయినా సరే బుద్ధి మార్చుకోకుండా ఇంకా కూడా రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. చేతిలో అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి ఫేక్ మీడియా చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారం తప్పుడు రాతలు రాయడం, విశాఖపట్నాన్ని రాష్ట్ర రాజధానిని చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పి పూర్తిగా దోచుకు తిని కొన్ని వందల వేల ఎకరాలు చుట్టుపక్కల అతను అతని బినామీలు కబ్జాలు చేసి పూర్తిగా విశాఖని, ఉత్తరాంధ్రని సర్వనాశనం చేస్తే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మళ్లీ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అనేక కంపెనీలు అక్కడికి తీసుకొస్తా ఉన్నారు. కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు విశాఖ నగరానికి, ఉత్తరాంధ్రకి తీసుకొస్తా ఉంటే కడుపు మంట. అరే మేం దోచుకు తిన్న ప్రాంతానికి మళ్ళీ మీరు పెట్టుబడులు తెస్తారా? మేం జనాల్ని రోడ్డును పడేస్తే మళ్ళీ
జగన్మోహన్ రెడ్డి ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా తీసుకొచ్చాడని చెప్పేసి మాట్లాడతారు. మన పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి గ్రీన్కో దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి చూపించలేదా? లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి దావోస్కి వెళ్ళాడు అని చెప్పేసి మాట్లాడాడు. మరి ఈయన ఎన్నిసార్లు వెళ్ళాడు దావోస్కి, ఎన్నిసార్లు తీసుకొచ్చాడు? ఇంకొకటి, టీడీపీ వాళ్ళు తెచ్చిన కంపెనీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పంపించేశారు. 2014 నుంచి 2014 నుంచి 2019 వరకు టీడీపీ తెచ్చిన కంపెనీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పంపించేశాడు అని చెప్పేసి టకా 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 ఒక 5-6 కంపెనీల పేర్లు చెప్పండి మీరు తీసుకొచ్చింది 2014 నుంచి 19 వరకు ఏం పంపించేసేటప్పుడు చెప్దాం మనం. టకా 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 ఎవడైనా సరే టీడీపీ వాళ్ళు 5-6 కంపెనీల పేర్లు 14 నుంచి 19 వరకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సెటప్ చేసిన కంపెనీల లిస్ట్ చెప్తాడు. చెప్పే ముందు ఇండియా నుంచి 40% ఆఫ్ the ACs, ఓకేనా, ఏసీల మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, గ్రీన్కో కానివ్వండి, లేకపోతే పెప్పర్ మోషన్ చిత్తూరు దగ్గర ఎలక్ట్రిక్ బస్, టెస్లా తర్వాత టెస్లా లాంటిది, ఓకేనా. క్యాడ్బరీది ఒక ఆ ప్రొడక్షన్ ఎక్స్పాండ్ చేశారు శ్రీ సిటీలో. శ్రీ సిటీలో అయితే ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్, ఓకేనా. 13 లక్షల కోట్ల ఎంఓఎల్ జరిగితే అందులో ఏది ఆఫ్టర్ కోవిడ్ తర్వాత అందులో 13 లక్షల కోట్ల ఎంఓఎల్ జరిగితే 1,30,000 కోట్ల కంపెనీలు గ్రౌండ్ అయినాయి ఆంధ్రప్రదేశ్.
ఓకేనా?
To you all.
Investment సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, చాలా చక్కగా చెప్తారు, వినండి ఒకసారి.
It's a proud moment to announce that the state has received 340 investment proposals with an investment of about 13 lakh crores, providing employment to almost 6 lakh people across 20 sectors distributed all along the state. As of today, post my speech, we are going to execute 92 MOUs with an investment of about 11.85 lakh crores, giving employment to almost 4 lakh people. The remaining 248 MOUs will be executed tomorrow, that is 4th March 2023, with an investment of about 1.15 lakh crores and an employment to almost 2 lakh people. Marquee investments such as Reliance Group, Adani Group, Aditya Birla Group, Renew Power, Aurobindo Group, Daikin, NTPC, IOCL, Jindal Group, Mondelez, Parley for the Oceans, Shree Cements, Welspun, to name a few, shall be setting up their businesses and expanding their businesses in Andhra Pradesh. And I take this opportunity to thank them personally.
Okay, విన్నారు కదా అవన్నీ కూడా. ఓకేనా? దాదాపు అవన్నీ జిందాల్ కానివ్వండి, పానాసోనిక్ కానివ్వండి, లేకపోతే పెప్పర్ మోషన్ కానివ్వండి, గ్రీన్ కో కానివ్వండి, ఇవన్నీ కూడా అదానీ కంపెనీలు, అంబానీ కంపెనీలు, ఇవన్నీ కూడా వాళ్ళు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళు ఎంతో చక్కగా మాట్లాడారు అప్పుడు. ఆ వీడియోలు కూడా నేను కుదిరితే నేను ప్లే చేస్తాను చూడండి. నెక్స్ట్, ఎంతో చక్కగా మాట్లాడారు అదానీ, అంబానీ. రిపీట్, అంతకుముందు అదానీ, రిపీట్, అంతకుముందు అంబానీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతో చక్కగా మాట్లాడారు. ఏం మాట్లాడతారు, ఏం తెలుసు వీళ్ళ గురి వీళ్ళకి? నిజం మాట్లాడితే ప్రజలకు మంచి జరుగుతుంది అంటే మేమే మీ అనుకూలం నిలబడతాం. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కాదు మాకు మెయిన్, ప్రజలు మాకు మెయిన్. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. Thank you for watching.